హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
హెచ్చమనాయకుడిని చూడగానే ఆలయం ద్వారం దగ్గర కాపలా ఉన్నవారు అతడికి గౌరవవందనం చేసిన తర్వాత ఆలయంలోకి ఆయుధాలు వెళ్లకూడదనే ఉద్దేశంతో మీక్కూడా కేవలం పొడవైన కర్ర, కొరడా మాత్రమే ఇచ్చారు. అలాంటిది ఇరవై మందికి సరిపడా కత్తులు ఆలయంలోకి ఎలా వెళ్లాయో నాకు తెలియాలి. ఆ రోజు ఎవరికైనా పరీక్షించకుండా లోపలికి పంపించారేమో బాగా గుర్తు తెచ్చుకొని చెప్పండి అని అతడు వారిని అడిగాడు. దానికి వారు కాసేపు ఆలోచించి, లేదు నాయక, పరీక్షించకుండా ఎవర్నీ లోపలికి ఎప్పుడు పంపించలేదు అని వారు బదులివ్వటంతో, బాగా గుర్తుకు తెచ్చుకోండి, ఆ రోజు మీకు ఇక్కడేదైనా అనుమానాస్పదంగా కనిపించాయా అని వారిని హెచ్చమనాయకుడు మరొకసారి అడిగాడు. అప్పుడు వారిలో ఒకడు, అవును నాయక, ఆ రోజు మన ఆలయం ప్రధాన అర్చకుడు ఒక పెద్ద పాత్రలో చిత్రాన్నం తీసుకుని వచ్చాడు. ఏమిటిది అని నేనడిగిన ప్రశ్నకు శ్రీరాముడికి నైవేద్యంగా పెట్టడానికి తీసుకొచ్చానని చెప్పాడు. దాన్ని పరీక్షించబోతే దేవుడికి నైవేద్యం సమర్పించకుండా దీన్ని ఎవరూ తాకకూడదని ఆయన అనటంతో ఆ ఒక్కదాన్ని మాత్రం పరీక్షించకుండా లోపలికి పంపించాం అనగానే, సరే మరొకసారి ఇలా జరగకుండా చూసుకోండి అని చెప్పి హెచ్చమనాయకుడు ప్రధాన అర్చకుడిని కలవడానికి వెళ్తుండగా ఒక పెద్దావిడ హెచ్చమనాయకుడికి ఎదురుపడి మూడు రోజుల క్రితం ఉన్మాదులకు బందీలుగా చిక్కిన తనను సురక్షితంగా విడిపించినందుకు అతడికి కృతజ్ఞతలు చెప్పింది. అప్పుడు ఆమెను ఒక క్షణం ఆపి, అమ్మా, ఆ రోజసలు ఏం జరిగిందో నాకు కొంచెం చెబుతారా అని హెచ్చమనాయకుడు అడిగాడు. ఎప్పటిలానే ఆ రోజు దేవుడి దర్శనం కోసం నేను ఆ ఆలయానికి వచ్చాను. ఆ ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తుండగా ఒక మూలలో ఉంచిన ఒక పెద్ద గిన్నెలో ఉన్న చిత్రాన్నం నుండి ఆయుధాలు తీసుకుని ఖాదర్ గొంతుకు గురిపెట్టి ఇక్కడున్న భక్తులను భటులను బయటకు పొమ్మని నాలాగా ఉన్న కొందరు ముసలివారిని పిల్లల్ని మాత్రం ఇక్కడ పెట్టుకున్నారు. ఆ తర్వాత నువ్వు వచ్చే వరకు మేము ప్రాణాలతో బయటకు వెళ్తామనే ఆశ మాకు లేకపోయింది అని చెప్పి ఆమె అలా వెళ్ళిపోయింది. అంటే ప్రధాన అర్చకుడు తెచ్చిన పాత్రలోని ఆయుధాలు వచ్చాయన్నమాట. అతన్ని కలిస్తే ఏదైనా ఆధారం దొరకొచ్చు అని ఆలయంలోకి వెళ్ళి గర్భగుడి ఎదురుగా నిలబడ్డాడు. పూజారి వచ్చి, ఏమిటి హెచ్చన్నా, ఎప్పుడూ లేనిది ఇలా స్వామి దర్శనానికి వచ్చావ్ అని అడిగాడు. మన ఆలయం ప్రధాన అర్చకుడిని కలవడానికి వచ్చాను, ఆయన్ని పిలుస్తారా?
అని హెచ్చమనాయకుడు అడిగాడు. ఈరోజు ఉదయం నుండి ఏదో ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఆలయానికి రాలేదు హెచ్చన్న. బహుశా ఆయన ఇంటి దగ్గరే ఉంటాడు, అక్కడికి వెళ్ళి ఆయన్ని కలవచ్చు అని పూజారి చెప్పాడు. హెచ్చమనాయకుడికి ఏదో అనుమానం వచ్చి పరిగెత్తుకుంటూ అర్చకుడి ఇంటికి వెళ్లి వేసున్న తలుపును ఎంతసేపు కొట్టినా తెరవకపోవడంతో కాలితో గట్టిగా ఆ తలుపును తన్నడంతో అవి విరిగిపోయి పడిపోవడంతో ఆ ఇంటి చూరుకు అర్చకుడు అతడి భార్య ఉరివేసుకుని కనబడ్డారు. బ్రాహ్మణుల ఇంట్లోకి అతడు వెళ్లకుండా పక్కనే ఉన్న మరొక బ్రాహ్మణ కుటుంబానికి ఈ విషయం చెప్పడంతో వారు వెళ్లి చేయాల్సిన కర్మలు పూర్తి చేశారు. శత్రువులకు సహాయం చేసిన వారిని కనిపెట్టడానికున్న ఒకే ఒక్క ఆధారం అలా చేజారిపోవడంతో హెచ్చమనాయకుడు చాలా నిరాశ చెందాడు. బాధతో కూడిన ముఖంతో ఇంటికి వచ్చిన భర్తను చూసి, స్వాతి, ఎందుకండి అలా విచారంగా ఉన్నారు అని అడిగింది. దేశద్రోహులను పూర్తిగా ఏరేద్దామనుకున్న నాకు దొరికిన ఒకే ఒక్క ఆధారాన్ని కూడా కోల్పోయాను. ఇక వారిని ఎలా పట్టుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని తన భార్యకు బాధకు కారణం చెప్పుకున్నాడు హెచ్చమనాయకుడు. ఆ దేవుడే మీకు ఏదో ఒక దారిని చూపిస్తాడు, బాధపడకండి అని ఆమె అతన్ని ఓదార్చింది. ఆ మరుసటి రోజు మళ్లీ చెరసాలకు వెళ్లి అక్కడ గొలుసులతో కాళ్ళు చేతులు కట్టేసున్న ఉన్మాదులను కలిసి, మీకిక్కడ ఎవరాశ్రయమిచ్చారో చెబితే మహారాజుతో మాట్లాడి మీకు శిక్ష తగ్గిస్తాను అని వారికి చెప్పాడు. దానికి వారి నాయకుడు, నువ్వు ఎన్ని నాటకాలాడినా మేము ఎవరం మీకు సమాధానం చెప్పం అన్నాడు. ఆ మాటకు హెచ్చమ నాయకుడికి కోపం వచ్చి వాడి గొంతు పట్టుకుని, మాకు మీరు ఎలాగో అవసరమైన సమాధానం చెప్పరు కాబట్టి మిమ్మల్ని ఇంకా చంపకుండా వదిలేయటం అనవసరం అంటూ గట్టిగా గొంతు అదుముతుండగా అప్పుడే అక్కడికి వచ్చిన కాపలాదారుడు, నాయక, నా మాట విను, వీళ్ళనిక్కడ మీరు చంపితే చాలా గొడవవుతుంది. వీళ్లను చంపడానికి అవసరమైతే మరొక ఉపాయం ఏదైనా ఆలోచిద్దాం. ఇప్పుడు విచారణ కాకుండానే వారిని చంపకండి, దయచేసి నా మాట వినండి అని పదే పదే బతిమాలటంతో వాడి గొంతు వదిలేసి వాణ్ణి విసిరి వెనక్కి తోశాడు. దానివల్ల ఆ ఉన్మాది వెనక్కి పడిపోయి కాసేపు గాలి తీసుకోవడానికి చాలా కష్టపడ్డాడు. హెచ్చమనాయకుడు అక్కడ్నుంచి వెళ్ళిపోతూ, అవును, వీళ్లంతా ఒకే చోట ఉండటం ప్రమాదకరం, వారందరినీ వేరువేరు చెరసాలలో ఉంచండి అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం అతడు తిరిగి వచ్చేసరికి కాపలాదారులు ఖైదీలను వేరువేరు గదుల్లో ఒకరికొకరు చూసుకునేందుకు కూడా వీల్లేకుండా ఉంచారు. హెచ్చమనాయకుడు వచ్చి చెరసాల కాపలాదారుడితో రహస్యంగా ఏదో చెప్పి ఆ ఖైదీలందరి వైపు కోపంగా చూస్తూ వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రికి మాంసం వండి మంచి భోజనం వారందరికీ పెట్టారు. జొన్నకూడు పెట్టాల్సిన మాకు ఇలా మంచి భోజనం ఎందుకు పెట్టారు అని ఉన్మాదుల దళపతి కాపలావారిని అడిగాడు. దానికి వారు కోపంగా, పెట్టింది తినబోయ్, ఆ తర్వాత అన్నీ నీకే తెలుస్తాయి అనేసి వెళ్ళిపోయాడు. ఏదో జరగబోతుందని వాడికి అనుమానం వచ్చింది. ఏదైతే అదవుతుందని భోజనం తినేశాడు. ఆ మరుసటి రోజు హెచ్చమనాయకుడు రాగానే కాపలాదారుడు, నాయక, మీరు చెప్పినట్టుగానే అందరికీ మంచి మాంసంతో భోజనం పెట్టించాను. వారిలో ఒకడు తప్ప మిగిలిన వారందరూ తినేశారు అని చెప్పాడు. ఆ మాట వినగానే హెచ్చమనాయకుడి ముఖంలో చిరునవ్వు విచ్చుకుంది. వాడెవడో నాకు చూపించు అని చెప్పగానే కాపలాదారుడు ఒక చెరసాల దగ్గరికి తీసుకెళ్లి వాడే అని లోపలున్న ఖైదీని చూపించాడు. హెచ్చమనాయకుడు తలుపు తీసుకుని లోపల ఒక మూలన కూర్చున్న వాడి దగ్గరకు వెళ్ళి వాడి ముందు కూర్చుని, ఏరా, రాత్రి మాంసంతో భోజనం పెట్టించినా కూడా తినలేదంట, ఏంటి విషయం అని అడిగాడు. నువ్వు మాకు పెట్టే ఆహారంలో విషం పెట్టిస్తే నేను కనుక్కోలేననుకున్నావా అని ఆ ఖైదీ చెప్పాడు. ఆ సమాధానానికి హెచ్చమనాయకుడు గట్టిగా నవ్వుతూ, అరే, ఎంత సరిగ్గా ఆలోచించావురా, నీ అంచనా నిజమే. నేను మీ అందరికీ భోజనంలో విషం పెట్టి చంపాలి అనుకుంటున్నాను. రాత్రి మీకు పెట్టిన భోజనంలో విషం కలపలేదు, కానీ ఏదో ఒకరోజు అది జరిగి తీరుతుంది. ఒకవేళ అలా తప్పించుకున్నారనుకో, భోజనం తినకుండా ఈ చెరసాలలో ఎన్ని రోజులు బతికుంటావో అదే చూస్తాం అని అక్కడ్నుంచి లేచి వెళ్ళిపోయాడు. అతడలా వెళ్ళగానే ఆ ఖైదీ ముఖంలో భావాలు మారిపోయాయి. అతడికి భయం మొదలైంది. అంటే ఏదో ఒక విధంగా నన్ను చంపడం ఖాయమన్నమాట. నేను చావకూడదనుకుంటే ఈ కారాగారం నుండి తప్పించుకోవడం ఒకటే మార్గం. కానీ ఇక్కడి నుంచి తప్పించుకోవడం ఎలా ఎలా అని తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. మళ్లీ మరుసటి రోజు హెచ్చమనాయకుడు వచ్చేసరికి ఎలా చేశాడో తెలియదు కాని ఆ చెరసాల నుండి ఒక సన్నని సొరంగం చేసుకుని ఆ ఖైదీ కారాగారం నుండి తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఇది చూసి హెచ్చమనాయకుడు మహారాజు దగ్గరికి వెళ్ళి, ఇక వీరిని విచారణ పేరుతో ఉపేక్షిస్తూ కూర్చోవడం అంత మంచిది కాదు. వారు చేసిన నేరానికి శిక్ష విధించడం మంచిది అని ఆయనకు తన అభిప్రాయం తెలుపగానే, రేపే సభలో వారు చేసిన నేరానికి తగిన శిక్ష విధిస్తాను అని మహారాజు చెప్పడంతో మిగిలిన వారు తప్పించుకోకుండా భద్రత మరింత కట్టుదిట్టం చేయడానికి వెళ్ళాడు. ఆ మరుసటి రోజు మహారాజు సభలోకి ఆలయంలో దాడికి ప్రయత్నించిన ఉన్మాదులతో పాటు ఖాదర్ను కూడా శిక్ష ఖరారు చేయడానికి ప్రవేశపెట్టాడు. ప్రజలు, సామంతులు, న్యాయ నిపుణులున్న ఆ సభలో మహారాజు లేచి, మీరెందుకు రామాలయంలో దాడికి ప్రయత్నించారు? మీరిక్కడ ఉండటానికి ఆశ్రయమిచ్చిన వారెవరు? వివరాలు చెబితే నేరాన్ని అంగీకరించినందుకు మీకు శిక్ష తగ్గే అవకాశముంది. కాబట్టి మీరు చేసిన నేరం గురించి ఏదైనా చెప్పదలుచుకుంటే ఇక్కడ చెప్పొచ్చు అని అన్నాడు. దానికి ఉన్మాదుల నాయకుడు, ప్రపంచాన్నంతా ఇస్లాంను విస్తరించి అల్లా రాజ్యం స్థాపించడమే మా లక్ష్యం. దీనికోసం మేము ఏమైనా చేస్తాం, ఎంతమందినైనా చంపుతాం. అవసరమైతే మా ప్రాణాలు కూడా ఇవ్వడానికి మేము వెనకడుగు వేయము. ఇక మీరు ఏం చేసినా మమ్మల్ని పంపిన వారి గురించి, ఇక్కడ మాకు ఆశ్రయం ఇచ్చిన వారి వివరాలు చెప్పము అని చెప్పాడు.
మా ఛానల్లోని చారిత్రక కథలు మీరు ఎక్కడా చూడలేనివి. సబ్స్క్రైబ్ చేసి ఛానల్లోని ఇతర కథలను చూడండి. మేము చరిత్రను మరింత ఆసక్తికరంగా మార్చడానికి కృషి చేస్తున్నాం. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మాతో కలిసి ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములు అవండి.